ైన దేవుని ఎద్ద నుండి ప్రభుని యేసుక్రీస్తు వారి వద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక ఆమెన్ జూలై నెల తొమ్మిదవ తారీఖు వరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను వాక్య భాగము ఇబ్బంది కొలిములో నిన్ను పరీక్షించి తిని యశయాగ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పదవ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను ఈ మాట కొలిములోని వేడినంతటినీ చల్లార్చే చల్లని వర్షపు జలులాగం ఉంది కదూ అవును దీనిపై అగ్నికి వేడిమికి ఏ అధికారమూ లేదు శ్రమలు రాని దేవుడు నన్ను ఎన్నుకున్నాడు పేదరికమా నువ్వు నా గుమ్మంలోనే కాచుకొని ఉంటే ఉండు దేవుడు నాతో నా ఇంట్లోనే ఉన్నాడు ఆయన నన్ను ఎన్నుకున్నాడు అనారోగ్యమా నువ్వు అడ్డగించగలిగితే అడ్డగించు కానీ ఔషధం నా దగ్గర సిద్ధంగా ఉంది దేవుడు నన్ను ఎన్నుకున్నాడు ఈ కన్నీటి లోయలో నాకేమి సంభవించినా సరే దేవుడు నన్ను ఎన్నుకున్నాడని మాత్రం నాకు తెలుసు క్రైస్తవుడా భయపడకు యేసు నీతో ఉన్నాడు నీ అగ్ని పరీక్షలన్నిటిలోనూ ఆయన ప్రత్యక్షతే నీకు ఆదరణ క్షేమం తన సొంతానికి ఎన్నుకున్న వాళ్ళెవరిని ఆయన వదిలేయడు భయపడకుడి నేను సదాకాలం మీతో ఉన్నాను అన్నదే ఆయన ఎన్నుకున్న వాళ్లకు ఆయన ఇచ్చిన మాట ఇబ్బందుల కొలిమిలో వాళ్ళకిదే ఆదరణ నాలో అగ్ని కొలిమి కాలుతోంది మంటల్ని దేవుని ఊపిరి ఊదుతోంది మనసంతా సలసలా కాగుతోంది వణికిపోతూ మాడి మసైపోతోంది ప్రచండ వేడిలో నిశ్చలంగా ఉన్నాను దేవుని చిత్తప్రకారమే అని తల వంచాను ఎర్రగా కాలిన నా హృదయాన్ని మీద పడేశాడు తన రూపులోకి తేవాలని బరువైన శుతితో బాధాడు సుత్తి దెబ్బలకి నిశ్చలంగా ఉన్నాను దేవుని చిత్తప్రకారమే అని తలవంచాను ఎర్రగా కాలిన నా హృదయాన్ని మెత్తబడ్డ మనసుపై పడుతున్న ప్రతి దెబ్బకి నిప్పురవలెగిరయ్యి చల్లార్చి మళ్లీ కొలిములో వేసి కాల్చాడు అంతా భరిస్తూ నిశ్చలంగా ఉన్నాను దేవుని చిత్తప్రకారమే అని తలవంచాను ఎందుకు బాధ పూర్తయ్యే సమయం త్వరగానే వస్తుంది నాపై దేవుని పని రేపే పూర్తవుతుంది అందుకే నమ్మికతో ఆయనపై భారం వేసి నిశ్చలంగా ఉన్నాను దేవుని చిత్తప్రకారమే అని తలవంచాను శ్రమ అనేది మెడకి వ్రేలాడేసిన సమాధి రాయలాగా అనిపిస్తుంది కానీ నిజానికి అది ముత్యాల కోసం సముద్రం అడుగున వెతికే ఈతగాడు ఆ అగాధంలో ఉండగలగడానికి చేసే సహాయం లాంటిది ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును కాక ఆమెన్ ప్రైజ్ దులాన్ చాలా ప్రార్థన పరిశుద్ధుడ ప్రేమ కలిగి తండ్రి యేసుక్రీస్తు ప్రభు మా రక్షకుడ ఇచ్చిన మరి ఒక మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం తెలుసుకుంటున్నాం ప్రభు అవును తండ్రి మా యొక్క ఆత్మీయ జీవితం అనేది ఎప్పుడు ఇబ్బంది కొలుము లాంటిదే అని చెప్పి అయితే ఈ యొక్క ఇబ్బంది కొలుములో నువ్వు ఆదరించే దేవుడిగా ఉన్నావు ప్రభా భయపడుకు నేను నీకు తోడుగా ఉన్నా అని చెప్పి సదాకాలము నీతో ఉన్నానని చెప్పేసి అభయం ఇస్తున్నావయ్యా వాగ్దానం ఇస్తున్నావయ్యా అందును బట్టి నీకు స్తోత్రముల్యా ఎడారిలో సెలవించిన నీ బిడ్డలో ఎవరెవరైతే ప్రభా ఇలాంటి ఇబ్బంది కొలుములో ఉన్నారో ప్రభా వారికి నీ యొక్క వాక్యపు ఆదరణ ద్వారా ప్రభా నీ యొక్క వాగ్దానం ద్వారా ప్రభా ధైర్యంగా ఉండటానికి భయపడకుండా ఉండటానికి సహాయించామని ఈ దిన దీవెనలతో మమ్మల్ని అందరు నింపమని వేడుకొంచున్నాం మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి ఆ